హాయ్ అన్నయ్య, ఈరోజు మనం గూడూరు మార్కెట్లో ఉన్నాము. ఈ వారం మార్కెట్లో మేకలు, మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు సంతన్న. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా ఉండింది, ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాలోకి మార్చారు. ఇప్పుడు మార్కెట్లో నిన్న వారంకి ఈ వారంకి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను మీకు. ఓ మేకపోతులు, మేకలు రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అడిగి ఎలా చెప్తున్నారు, ఎలా అమ్మారో వివరించి చెప్తానన్నయ్య. అన్న ఈ రెండు మేకలు మన బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూపిస్తానన్న.
నచ్చ మటుకు వదిలేసి నా డౌట్లో అంతేనా? ఏందా
కిరా మీరా పడుతుంది మాకు.
చేయనన్నా, వంద కూడా చేయనన్నా. నీకు ఇష్టం అంటే తోలు, కష్టం అంటే
ఎంత మేకలు కావాలని నేను తెస్తా, మంచి మంచి మేకలు ఇస్తాను. సరే పోనీ అని నేను అడిగినంత పైసలు అయిపోతే నీకు ఏంటి తెచ్చి నేను
అక్క మేకలు బాగుంటే ఊరైనా వస్తారక్క. అక్క నువ్వు తెచ్చిస్తావు తెచ్చు, నాకు లేట్ లేదు కానీ అక్క పట్టించుకో.
చూడించాయి మరి పై
అక్క నీకు వద్దు కదా, అక్క వద్దు కదా, వద్దు. నేను పంతొమ్మిది వేలు
పంతొమ్మిది వేలకి అందరు ఒకటి ఇచ్చేదా?
కానీ జారిపోయి అయిపోయినా అప్పుడు వదిలేయాలా?
ఆ మేకలు పంతొమ్మిది వేలకి ఇచ్చేది. అంతలా దోళ్ళు మేకలు కదా ఏడ అమ్ముతారు.
నా ఈ రెండు మేకలు వచ్చేసి పంతొమ్మిది వేలకు అమ్మేస్తారన్న.
జారిపోయినాక మనం వదిలేయాలి ఇంకంతే.
మేకలు అయితే మంచి మేకలే, జడైన మేకలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ముప్పై కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తుంది. ఒక్కొక్క మేక లైవ్ వెయిట్ అన్న నేను చెప్తుండేది. ఆ మేక ఈ మేక ఒక్కొక్క మేక వచ్చి లైవ్ వెయిట్ ముప్పై అలా వస్తుంది. జత వచ్చేసి పంతొమ్మిది వేల బేరం అయిపోయిందన్న. రంగు కూడా వేసేసుకున్నారు
ఏందా నేను చెప్పేది? ఏందా?
రెండు తక్కువ అందరు అన్నారు. ఏ ముసలాడా, ముసలాడా అర్థం ఉందా నీకు ముసలాడా?
అన్న. ఈరోజు కూడా నిన్నట్లాగే మార్కెట్ పెద్దగా లేదని అర్థమవుతుంది. సరే అడిగి మీకు రేట్లు ఎలా ఉన్నాయో చెప్తాను. నిన్నట్లాగే ఈ రోజు కూడా తొమ్మిది తొమ్మిదిన్నర అవుతుంది టైము. మేకలు చాలా వరకు మేకలు చాలా ఆగిపోయి ఉన్నాయన్న. ఇక్కడ ఉండే బ్యాచ్ ఎలా చెప్తున్నారో అన్న చెప్తున్నాను. ఇక్కడ ఉండే మేకలు పెద్ద సైజులోనే ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై ఐదు ఇరవై ఆరు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడుండే మేకలు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు, ఈ ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు లైవ్ వెయిట్ ఇవి వస్తాయి. ఈ బ్యాచ్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై లోపల ఇవి వస్తాయి. పెద్ద సైజు మేకలు ఇవి. రెండు బ్యాచ్లు ఒకరే అన్న. ఈ అన్న రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి చెప్తాను. ఆ బ్యాచ్ ఎలా చెప్తున్నారు, ఈ బ్యాచ్ ఎలా చెప్తున్నారు. నా రెండు కట్టలు మీ అన్న. ఈ కట్ట ఏం చెప్తున్నావా? జత
జత పంతొమ్మిది నాలుగు చెప్పాను.
జత పంతొమ్మిదిన్నర. ఆయి ఆ నాలుగు ఈ ఈ బ్యాచ్
ఆరు మేకలు, ఆరు ఏడు
ఆరు మేకలా, ఏడు మేకలు. ఇవి ఏం చెప్తున్నావు అన్న?
ఇరవై ఒకటి చెప్పినా అన్న.
జత ఇరవై ఒక్క వెయ్యి. అవి ఎన్ని మేకలు?
ఆరు
ఈ ఆరు మేకలు, ఈ ఏడు మేకలా?
అన్న ఇక్కడ ఉండే మేకలు వచ్చేసి ఆరు మేకలు అన్న. ఇవి వచ్చేసి పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నారు జత. అక్కడ ఉండే మేకలు ఏడు వేలు అన్న, ఏడు మేకలు అన్న. ఇవి కూడా జత వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారన్న. అవి లైవ్ వెయిట్ ప్రకారం ఇరవై ఐదు నుంచి ముప్పై లోపల అవి లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి ఇరవై ఐదు ఇరవై అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై ఐదు నుంచి ఇరవై లోపలే ఉంటాయి ఇవి. ఇవి వచ్చేసి మనకి జత పరంగా అయితే ఈ మేకలు వచ్చేసి పెద్ద మేకలు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి, ఈ మేకలు వచ్చేసి పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నారన్న. అన్న ఇక్కడుండే మేకలు ఇవి ఎవరో కొనేసారన్న, ముద్దర్లో కూడా వేసేస్తున్నారు కాబట్టి అమ్మేశారన్న. ఇలా ముద్దర్లు ఉంటే ఎవరో కొన్నారని అర్థం అన్న. ఈ మేకలు సేల్ అయిపోయాయి. అక్కడ ఒక అన్న ఉన్నాడు, ఆ అన్న కొన్నట్టున్నాడు. రేట్ ఎలా కొన్నాడో అవి చెప్తున్నా. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై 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 ఐదు లోపలే ఉంటాయన్న మేక. అన్న ఇవి వచ్చేసి ఇరవై ఇరవై అలా వస్తాయన్న లైవ్ వెయిట్. అన్న అన్న అన్నగారు కొన్నట్టున్నారు. ఎలా కొన్నారు అన్న? నువ్వు కొన్నావన్నా? మీరు కొన్నారా?
అమ్మేదానికి వచ్చిన.
అయిపోయినాయా?
అమ్మేదానికి అవును, అమ్మ అమ్మేదానికి ఉన్నాయి.
ముద్రలు వేసేస్తున్నారు కదన్నా.
నేను మారిపోతాయని వేస్తున్నా ముద్ర.
మారిపోయి ఏం చెప్తున్నావు అన్న జత?
పదిహేడున్నర చెప్పిన.
జత పదిహేడున్నర వెయ్యి అన్న. మేకలు అమ్మలేదంటన్న, ఆయన గుర్తు కోసం ముద్దలు వేసుకున్నారంట. జత వచ్చేసి పదిహేడున్నర వెయ్యి చెప్తున్నారన్న. మామూలుగా అయితే అమ్మేసిన వాళ్ళే ముద్ర వేస్తారు, ఆయన మారిపోతాయని ముద్ర వేసుకున్నారంట. జత పదిహేడున్నర వెయ్యి చెప్తున్నారన్న. అన్న ఇక్కడ పిల్ల మేక ఉంది. దాన్ని పిల్ల మేక అంటే ఇలా ఒక్కొక్క పిల్ల పట్టుకొని పిల్ల మేక అంటే తల్లి పిల్లని అమ్ముతారన్న. ఈ పిల్ల మేక అన్న ఎలా చెప్తున్నాడో ఒకసారి చెప్తానన్నా. ఏం చెప్తున్నావు అన్న పిల్ల మేక? పిల్ల మేక ఏం చెప్తున్నావా? దాందే కదా పిల్ల, కోతి పిల్ల, పదం పిల్ల.
దాంది పదం పిల్ల.
ఏం చెప్తున్నావు మేక?
ఎనిమిది వేలు. ఎనిమిది.
ఎనిమిది వేల. నా పిల్ల మేక వచ్చేసి ఎనిమిది వేలు చెప్తున్నారు. కొంచెం మేక చిన్న సైజు, పిల్ల మాత్రం అదన్న పిల్ల. ఇక్కడ వచ్చేసి ఒక మేక రెండు పిల్లలన్న. ఈ మేక అన్నగారు ఎలా చెప్తారు? సైజ్ అయితే పెద్ద సైజు అన్న. ఈ రెండు సైజు పిల్లలు ఏమన్నా? ఒక పిల్ల రెండు పిల్లలన్నా?
మేక రెండు పిల్లలు.
ఆ మేక రెండు పిల్లలా? ఏం చెప్తున్నావు నా మేక పిల్లలు?
పదమూడున్నర.
పదమూడున్నర. కోతి పిల్లలా మరక పిల్లలు ఉన్నాయి? నా ఈ మేక రెండు పిల్లలన్నా పదమూడున్నర వెయ్యి చెప్తున్నారు అన్న. అన్న పోతి పిల్లలా రెండు మరక పిల్లలయ్యా? పోతి పిల్లల మరక పిల్లల? రెండు పోతి పిల్లలే.
అన్న నిన్న వారం కంటే ఈ వారం, నిన్న వారం పెద్దగా అమ్మలేదు, ఈ వారం కూడా పెద్దగా మేకలు అయితే అమ్మలేదన్న. చాలా వరకు మేకల కట్టలు ఇగో ఇక్కడ మొత్తం ఇక్కడ ఉండేటన్ని అమ్మకుండా ఆగిపోయాయి అన్న. మామూలుగా ఈ టయానికైతే మేకలు చాలా వరకు అమ్మేస్తారు, కానీ నిన్న వారం అమ్మలేదు, ఈ వారం కూడా పెద్దగా అమ్మలేదన్న. చాలా వరకు మేకలు ఆగిపోయి ఉన్నాయన్న. ఇవి నిన్న వారం కంటే ఈ వారం కూడా సేమ్ అదే అలానే ఉంది మార్కెట్. సరే, మేకలు అమ్మలేదు కాబట్టి మేకపోతులు ఎలా ఉన్నాయి, మేకపోతులు కూడా పెద్దగా కనపడడం లేదు కదా. మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. మేకలు అయితే ఈరోజు మార్కెట్లో పెద్దగా అమ్మలేదని అర్థమవుతుంది. కొనేవాళ్ళు కూడా పెద్దగా కనిపించడం లేదన్న. మేకలు తీసుకొచ్చిన వాళ్ళే ఉన్నారు కానీ మేకలు కొనేవాళ్ళు కానీ కట్టల దగ్గరకు వచ్చి అడిగేవాళ్ళు కానీ ఎవరు కనిపించడం లేదన్న. కాబట్టి మీకు ఇప్పుడు మేకపోతులు అక్కడక్కడ ఉన్నాయి, అవి ఎలా రేట్లు చెప్తున్నారో, లైవ్ వెయిట్ ప్రకారం ఎన్ని ఎలా వస్తాయో మీకు చెప్తానన్న. ఉన్నాయి ఇక్కడ ఒక నాలుగు పోతు పిల్లలు ఉన్నాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే మనకి ఇరవై అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై అలా లైవ్ వెయిట్ వస్తాయి. నాలుగు పోతు పిల్లలు అన్నగారు ఏం చెప్తున్నారో ఒకసారి చూపిస్తానన్న. మా నీయనా? ఎన్ని పిల్లలు? నాలుగు పిల్లలా? ఏలా యూట్యూబ్లో పెడదామని. ఏం కాదులేమా, చెప్పు ఏం చెప్తున్నావు జత?
జత పదిహేను వేలు.
అన్న రేటు చెప్పమంటే అన్న చెప్పడం లే. అతనికి రేట్ వచ్చేసి జత పదిహేడు వేలు చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత పదిహేడు వేలు చెప్తున్నారు అన్న. అన్న ఎంత అడుగుతున్నారో చెప్తా, అన్న ఎంత అడుగుతున్నారో చూపిస్తాను. జత పదిహేడు వేలు చెప్తున్నాడు. అన్నగారు వచ్చేసి జత పన్నెండు వేలకు అడుగుతున్నారు. ఆయన పదిహేడు వేలు చెప్తున్నాడు, ఆయన వచ్చేసి పన్నెండు వేలకు అడుగుతున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. మేకపోతులు పెద్దగా మార్కెట్లోకి రాలేదన్న, ఎక్కువ మేకలే వచ్చున్నాయి. మేకలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. మేకలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఈ సైజు పిల్లలు కూడా అమ్మాలి, కానీ ఇవి కూడా ఈ పెద్దగా అమ్మలేదన్న. అక్కడ బండ్లో ఉండే పిల్లలు ఉదయం కల్లా ఆరు ఏడు కల్లా అయిపోయేటి. చాలా వరకు సన్న పిల్లలు ఉన్నాయి, ఇలా చిన్న పిల్లలు ఉన్నాయి. మేకలు, మేకపోతులు తక్కువ కనబడుతున్నాయన్న. ఇక్కడ ఉన్నాయన్న పోతు పిల్లలు, కానీ ఇక్కడ రేటు చెప్పేదానికి ఇక్కడ అన్నగారు ఎవరు లేరు. ఇక్కడ ఇక్కడ బాబాయ్ వచ్చేసి కొన్ని పోతు పిల్లలు పట్టుకొని ఉన్నాడు. ఎన్ రేట్ ఎలా చెప్తున్నాడో చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదిహేడు పద్దెనిమిది లైవ్ వెయిట్ వస్తాయన్న. పోతు పిల్లలు అయితే పదిహేడు పద్దెనిమిది లైవ్ వెయిట్ వస్తాయన్న. బాబాయ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాను. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదిహేడు పద్దెనిమిది అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. జత ఏం చెప్తున్నారో బాబాయ్ అని అడిగి చెప్తానన్న. ఏం చెప్తున్నావు జత?
మొత్తం వేసుకుంటా
నేను ఊరికి వీడియో తీస్తున్నాలే బాబాయ్.
తీసుకున్నా సార్.
ఏం చెప్తున్నావు జత?
అయ్యా పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేల జత పద్దెనిమిది వేలు చెప్తున్నా. సన్నాలు ఉన్నాయి కదా బాబాయ్.
మంచి పిల్లయ్యా కావేరి మరి మేము మధ్యలో ఎత్తాం.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నావా బాబాయ్ గారు? జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పద్దెనిమిది అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. మార్కెట్లో పోతు పిల్లలు అయితే ఒకరంత రేట్లు ఎక్కువే చెప్తున్నారు, కానీ ఆయన చెప్పడం రేట్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న, ఈ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఎవరో వచ్చి అడుగుతున్నారు, చూపిస్తాను.
ఇచ్చేది చెప్పు బాబా, నేను అన్నాను కాదు. ఇచ్చేది అడుగు నాయనా, నీకు
కరెక్ట్ చెప్పు.
అడుగు.
ఎట్టి ఐదు కరెక్ట్ చెప్పు.
చెప్పిండే నేను పదహైదున్నర ఈ జత
నువ్వు కరెక్ట్ చెప్పు. పది ఐదున్నర ఎప్పుడు పోతే పదహైదు
కూరలేదా చూడా ఎట్లున్నాయా
ఏడుస్తానా? ఐదు ఆరులు ముప్పై ఏలే.
తెలుసు నాకు. ముప్పై వేలు వస్తావునా?
బాబాయ్ వచ్చేసి జత పదిహేను వేలు చెప్తున్నాడు. అతను వచ్చి పన్నెండు వేల మీద అడిగాడు, అతను ఇవ్వలేదని వెళ్ళిపోయాడన్న. ఐదు పిల్లలు వచ్చేసి జత పదిహేడు పదిహేను వేల ఐదు వందలు చెప్పాడు. అన్న వచ్చేసి పన్నెండు వేల పిల్ల ఆరు వేల మీద అడిగి వెళ్ళిపోయారన్న. ఎన్ని పిల్లలు అన్నయ్యా?
పదకొండు పిల్లలనా?
అన్న మొత్తం పదకొండు పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం వచ్చేసి మన ఈ నా లైవ్ వెయిట్ ప్రకారం వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం వచ్చేసి మనకి ముప్పై ముప్పై ఐదు లైవ్ వెయిట్ వస్తాయన్న. జత ఎలా చెప్తున్నారో ఒకసారి అన్నగారిని అడిగి చెప్తాను. వీళ్ళు వచ్చే చిట్వేలు వాళ్ళంట, అందుకని ఒకసారి వీడియో తీస్తున్నా. మొత్తం పదకొండు పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు లైవ్ వెయిట్ వస్తాయన్న. జత ఎలా చెప్తున్నారో చెప్తాను అన్న. ఏం చెప్తున్నావు అన్న జత?
ముప్పై రెండున్నర చెప్తాను.
జత ముప్పై రెండున్నర వెయ్యి చెప్తున్నావా అన్న? జత వచ్చేసి ముప్పై రెండున్నర వెయ్యి చెప్తున్నా అన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై ముప్పై ఐదు వస్తాయన్న. జత ముప్పై రెండున్నర వెయ్యి చెప్తున్నారు అన్న. ఓకే అన్న. అన్న ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయన్న. ఇవైతే చాలా వరకు ఉన్నాయి. రేట్ ఎలా చెప్తున్నారో ఏంటో మరి ఒకసారి అడిగి చెప్తానన్న. ఈ బిల్డింగ్ మొత్తం చెప్పాను కదన్న, ఈ బిల్డింగ్ మొత్తం పెద్ద సైజు పొట్టేళ్ళు, పెద్ద సైజు పోతులు. మార్కెట్ ఈ బిల్డింగ్ లోపల మొత్తం పెద్ద సైజు పొట్టేళ్ళు, పెద్ద సైజు మేకపోతులే ఉంటాయన్న. ఎక్కువ బ్రీడింగ్ పర్పస్ మీదే విత్తన పొట్టేలు, విత్తనపు మేకపోతులు ఇవే ఎక్కువ ఉంటాయన్న ఈ బిల్డింగ్లో. ఇక్కడ ఒక కట్ట అయిపోయాయన్న. ఎలా అయిపోయాయో, ఎలా బేరం జరిగిందో చూపిస్తానన్న. ఈ పిల్లలు మొత్తం అమ్మేశారన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై ఎనిమిది ముప్పై లోపలే ఉంటాయన్న లైవ్ వెయిట్. ముప్పై కిలోలు లైవ్ వెయిట్ అంటే ఇరవై ఎనిమిది ముప్పై లోపలే ఉంటాయన్న లైవ్ వెయిట్. అమ్మేసావా? ఎన్ని పిల్లలు మొత్తం టోటల్?
ఇరవై ఐదున్నర ఐదున్నర ఇరవై ఏడు
ఇరవై ఇరవై ఏడు మొత్తం పిల్లలు ఇరవై ఏడు. జత ముప్పై ఏడు పిల్లలు.
ముప్పై ఏడు ముప్పై ఏడు ఇరవై ఐదున్నర.
ఇరవై ఐదున్నరకు అమ్మేసావా? ఇరవై ఐదున్నరకు అమ్మేస్తారన్న. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి ముప్పై ఏడు పిల్లలు. అటుపో ముందుకు కనబడతాం. మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఏడు పిల్లలన్న. జత వచ్చేసి ఇరవై ఐదున్నర వెయ్యి మీద ఇచ్చేసారన్న. ఈ ఈ అన్న వచ్చి మనకు తెలిసిన అన్నే. ఇతని దగ్గర నిన్న ఒక బ్యాచ్ కూడా తీసుకెళ్ళాము. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి ముప్పై ఏడు, జత వచ్చి ఇరవై ఐదున్నర వెయ్యి మీద అయిపోయాయన్న. ఇక్కడ కొన్ని పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయన్న. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై కిలోలు, ముప్పై ముప్పై రెండు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. ఈ జత అన్నగారు ఎలా చెప్తున్నారో ఒకసారి మీకు అడిగి చెప్తానన్న. మొత్తం ఎన్ని పిల్లలు, జత ఎన్ని పిల్లలు అన్న? మొత్తం మొత్తం ఎన్ని పిల్లలు అన్న?
పది పిల్లలు ఉన్నాయన్నా.
పది పిల్లలా? జత ఏం చెప్తున్నావు అన్న?
నాలుగు వేలు చెప్తున్నా.
ఏనా జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు అన్న.
ముప్పై నాలుగు వేలు.
మొత్తం పది పిల్లలు ఉన్నాయన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై ముప్పై రెండు లైవ్ వెయిట్ వస్తాయన్న. జత అన్నగారు వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారన్న. జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే ముప్పై ముప్పై రెండు అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. జత వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్తున్నారన్న. మొత్తం టోటల్ పది పిల్లలన్న. ఇది బిగ్ సైజ్ పోతన్న. ఇది బ్రీడింగ్ పర్పస్ మీద ఉంటుంది. ఇది అన్నగారు పోతు లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే మనకి థర్టీ ఫైవ్ ఫార్టీ కేజీస్ అలా లైవ్ వెయిట్ వస్తుందన్న. థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ కేజీస్ అలా లైవ్ వెయిట్ వస్తుందన్న. ఇది అన్నగారు ఎలా చెప్తున్నారో మీకు ఒకసారి అడిగి చెప్తానన్న. ఏం చెప్తున్నా జత? ఏం చెప్తున్నా పోతుని?
ఇది ఇరవై ఆరు వేలు చెప్పుంది.
ఇరవై ఆరు వేలు చెప్తున్నా. ఎంత కడుగుతున్నారన్నా?
ఇరవై వేలు కడుతున్నారు ఇలా.
ఇరవై ఆరు వేలు చెప్పావు, ఇరవై వేలకు అడుగుతున్నారు. నా పోతుని వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఇరవై వేలకు అడుగుతుంటే ఇవ్వలేదంటన్నా. అన్న ఈరోజు కూడా మార్కెట్ పెద్దగా లేదన్న. టైం తొమ్మిదిన్నర తొమ్మిది ముక్కాలుగా వస్తుంది. చాలా వరకు ఈ బ్రీడర్స్ పొట్టేళ్ళు, బిగ్ సైజ్ పొట్టేళ్ళు ఎక్కువ ఆగిపోయి ఉన్నాయన్న. రేట్లు అడిగేదానికి కూడా మనం ఇప్పుడు పోయి అడగలేము. చాలా వరకు ఇక్కడ కనిపించే పొట్టేళ్ళన్నీ ఈ బిల్డింగ్ లోపలే ఎక్కువ ఉంటాయన్న. పెద్ద సైజు పొట్టేళ్ళు కానీ, పెద్ద సైజు మేకపోతులు కానీ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక పెద్ద సైజు పోతు బేరం జరుగుతుందన్న. ఎలా జరుగుతుందో చూ
ఎంత నా మాట
అయిపోయిందన్నా. ఎంతన్నా
ఆయన మట్ట ఎంత పోయిందో పది రూపాయలు వచ్చిందో పోయిందో.
పోతుల సైజు పోతున్నా ఎంత కమ్మారో తెలియదు.
అదేం చేయదు పోనా, అదేమవుతా అదే.
ఏ వేండ తగ్గుతుంటే తగ్గుతుంది ఐదు రూపాయలు వెయ్యి రూపాయలు పోయిందన్నమాట. పట్టచ్చు నలుగురు అడిగినారు దాన్ని. ఇప్పుడు
కానీ వాళ్ళేదా నీళ్ళదే పేట
వాళ్ళు కాసుకుంటారా మునాస్తున్నారు దాని
ఏమో పోతా రిమార్క్ అయిన పోతు కాదులే.
అది గెనితే అదేం కాదు.
ఇదేం కాదు పోయినా గెంతు కానీ పోయి ఇదేం కాదు.
గడ్డ అవుతే నువ్వు ఎన్నిటిగా సరే గెనితే అదేం కాదు.
అట్లా రిమార్కే లేదు పోనా.
కాదు అట్లాంటి రిమార్క్ అని ఏం లేవు.
ఆహా, నెవరేయడు నెవరేస్తామని కడతాం లంగా.
ఎవరు
అట్లా రిమార్క్ లేదు పోయ్.
చితికి చెల్లిందంటే.
ఈ సైజు పోతు ఈ పోతుని కొనేశారన్న. ఎంత కొన్నారు ఏందో అడిగి చూపిస్తానన్న. ఈ సైజు అయితే అన్నగారు కొనేశారు. అది ఎంత కొన్నారో ఏందో అడిగి చెప్తానన్న. అన్న ఇరవై వేలకి ఇచ్చారంట. మళ్ళీ వాళ్ళు ఏమో వద్దనేసి వెళ్ళిపోయారన్న. అంటే ఇరవై వేలకి ఇచ్చేశారు, అమ్మేశారు. మళ్ళీ వాళ్ళు ఏదో చూసేసి వద్దనేసి వెళ్ళిపోయారన్న. సరే అన్న, ఇక్కడ మొత్తం పిల్లలైతే పెద్దగా ఈరోజు మేకపోతులు కానీ మేకపోతులు కానీ పొట్టేలు కానీ పెద్దగా కొనేవాళ్ళు ఎవరు రాలేదన్న. చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి పిల్లలు. ఇంకా వీడియో ఎంతతో ముగిస్తున్నాను. ఇప్పుడు గొర్రెలు వీడియో తీయాలి కాబట్టి టైం లేదు కాబట్టి గొర్రెలు వీడియో తీసుకోవాలి. ఇంకెంతటితో ఈ వీడియో ముగిచ్చేస్తున్నానన్న.